Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సోములవారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈ గ్రామ పంచాయతీలోని ప్రతి ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కారణం, మీ గ్రామానికి సంబంధించినటువంటి 2 ప్రాథమికమైన ఆరోగ్య కేంద్రాలను, 3 సచివాలయాలను, నూతన సచివాలయాలను అద్భుతంగా నిర్మించుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేయించుకున్నారు. ఆ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు, నూతన భవనాలు మీరు ఏర్పాటు చేసుకునేందుకు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను మీ పంచాయతీ పరిధిలోనే మీరు నిర్మించుకునేందుకు మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పంచాయతీ పరిధిలోని ప్రతి ప్రజ వైపు నుంచి నా ధన్యవాదాలను, కృతజ్ఞతలను తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీతో పాటు మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అసూయాగ్రస్తులైన వాళ్ళు మాట్లాడే మాట ఒకటి ఉంది, అభివృద్ధి జరగలేదు అని, అభివృద్ధి జరగలేదు అని. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, మీరు ఏమి అభివృద్ధి చేసినారు 14, 19 అనే ప్రశ్న ఒకటి ఉత్పన్నమైతే మీరు తలదీసి మొలలో పెట్టుకోవాలా. నేను అది ప్రశ్నించడంలే, మేము ఏం చేసినామో చెప్తానా నేను. ఇది అభివృద్ధి కాదా అని అడుగుతానా నేను. ఇది అభివృద్ధి కాదా? ఉదాహరణకు సోమవారపల్లి గ్రామ పంచాయతీ ఉంది, ఇక్కడే మనం ఉండాము, ఇదే మాట్లాడుకున్నాము.
ఈ పంచాయతీలో రోడ్లు లేవు. 14-19కి రోడ్లు వేసినాము. ఈ పంచాయతీలో మంచినీళ్ళు సమస్య ఉన్నది, నీళ్ళు ఇచ్చినాము. ఈ పంచాయతీలో పారిశుద్ధ్య సమస్య ఉన్నది, పారిశుద్ధ్య సమస్యను అధిగమించి ట్రాక్టర్లందుకు ఏర్పాటు చేసినాము. ఈ పంచాయతీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు, ఇవి ఇప్పుడు నిర్మించినారు. ఈ సచివాలయానికి పరిపాలన చేసేదానికి ఒక భవనమే లేదు. పంచాయతీ ఆఫీసు సక్రమంగా బాడిగదాలలో చిన్న గూడు మిద్దెలో ఉన్నారు. ఇప్పుడు చూస్తాం కదా, అద్భుతంగా అన్నీ ఒక చోట. ఒక్కొక్క సచివాలయాన్ని 12 మంది 13 మంది ఉద్యోగస్తులను, ప్రభుత్వ ఉద్యోగస్తులను ఏర్పాటు చేసి పాలన అందించే విధంగా సచివాలయాలు ఏర్పాటు చేసినారు. 2 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంటే ఎవరికైనా చిన్నపాటి ఇబ్బందులు వస్తే ప్రాథమికమైనటువంటి చికిత్స కోసం ఇక్కడ ఒక డాక్టరు, నర్సు, సిబ్బంది, మందులు, మాకులు, ఇవన్నీ నిర్మించడానికి 1,70,00,000 అయింది. 1,70,00,000తో ప్రజలకు కావాల్సిన అవసరాల కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి కాదా? వారి మౌలికమైన వసతులు ప్రభుత్వం ద్వారా వాళ్ళకు అందాల్సినటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసేదానికోసం కావాల్సిన ప్రభుత్వ ఆఫీసును నిర్మించినది అభివృద్ధి కాదా? పారిశుద్ధ్యం కోసం అధిగమించి ట్రాక్టర్లు కొనుగోలు చేసినది అభివృద్ధి కాదా? త్రాగునీరు సమస్య ఉంటే దాన్ని అధిగమించి పంచాయతీ అంతా నీళ్ళు ఇచ్చినాం, అది అభివృద్ధి కాదా? రోడ్డు లేకపోతే ఊరంతా రోడ్లు వేసినాం, అది అభివృద్ధి కాదా? అన్నిటికీ మించి ఈ పంచాయతీలో పేదరికం తాండవిస్తుంది, పేదరికం తాండవిస్తుంది. 13-14 వేల మంది ఓటర్లు ఉండారు, 25,000 మంది జనాభా ఉండారు. ఒక్కరు కూడా ఈ పంచాయతీలో 1% కూడా షావుకారులు లేరు. ఒక్కరుండారేమో, ఇద్దరుండారేమో, ముగ్గురుండారేమో, 1% లేరు. అంతా పేదవాళ్ళే. ప్రతినిత్యం ఏదో ఒక పని చేసుకొని, ప్రతిదినం ఏదో ఒక కూలీ నాలి చేసుకొని, చేతి వృత్తుల ద్వారా, చిన్న చిన్న చిరు వ్యాపారాల ద్వారా, వ్యవసాయ కూలీల ద్వారా, కార్మికులు, కర్షకుల ద్వారా జీవనం కొనసాగించే వాళ్ళు ఇల్లు. ఇంత పేదరికం తాండవిస్తా అంటే ఏ పాలన ఏ ప్రభుత్వం పట్టించుకోలే. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈ పంచాయతీకే, ఒక ఈ పంచాయతీలో ఉండే 13,000 మంది ఓటర్లు, ఉదాహరణకు ఒక 5,000 ఇండ్లు ఉంటాయి, అంతేనా? 5-6 వేల ఇండ్లు ఉంటాయి. 5-6 వేల ఇండ్లు కలిగినటువంటి 14-15 వేల ఓట్లు కలిగిన ఈ పంచాయతీలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పేదరిక నిర్మూలన కోసమే డైరెక్ట్గా వారి అకౌంట్లకు డబ్బులు ఇచ్చినది 160 కోట్లు. ఇది అభివృద్ధి కాదా? బడుగు బలహీన వర్గాల పిల్లలు, పేదరికంలో ఉండే పిల్లలు చదువుకునేదానికే సరైన వసతి లేకుండా, ప్రైవేట్ స్కూళ్ళకు పోయే శక్తి లేక, ప్రభుత్వ పాఠశాలలు కాకుండా పశువుల పాకల్లాగుంటే చదివించుకోలేక ప్రైవేట్ స్కూళ్ళకు పంపించి, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం చదువు రాదని చెప్పి 6, 7 అయితేనే పనులు పంపినారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకుండా పేదరికంలో ఉండే పిల్లలు కూడా కార్పొరేట్ స్థాయి స్కూళ్ళల్లో ధనవంతుల పిల్లలు చదివిన స్థాయిలో మంచి యూనిఫామ్, బూట్లు, సాక్సులు, షూ, బెల్ట్, బ్యాగు, పుస్తకాలు, పోషకుల ఆహారము, చిరుతిండి, కంటి పరీక్షలు, కంటి సర్జరీ అవసరం అనుకుంటే అద్దాలు, డిజిటల్ ఎడ్యుకేషను, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, 8, 9, 10 పిల్లలకు ట్యాబులు ఇవ్వడము, వాళ్ళ యొక్క వాష్రూమ్ మారిపోయింది, స్కూల్ రూమ్ తరగతి గదులు మారిపోయినాయి, కింద కూర్చోలే బెంచుల మీద కూర్చుంటున్నారు, బల్లలు, బెంచీలు, బోర్డు ఒకటేమిటి కంప్యూటరైజ్ అంతా, ఇంగ్లీష్ మీడియం. మన పిల్లలు 8, 9, 10 పిల్లలు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఇదంతా అభివృద్ధి కాదా? మరి ఇంకేందబ్బా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ఈ జనసేన వాళ్ళకి కానీ అభివృద్ధి అంటే నాకేంది అర్థమే కాదు. అభివృద్ధి అంటే ఏందో అంటే 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే అభివృద్ధి, 3 పార్టీలతో పొత్తు పెట్టుకుంటే అభివృద్ధి? వాళ్ళ ఉద్దేశం అయితే అదే, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే ముగ్గురు పిల్లలు వచ్చే అభివృద్ధి చెందినట్టు, 36 పార్టీలతో పొత్తు పెట్టుకుంటే అభివృద్ధి చెందినట్టు. మీ బతికి ఎన్నాళ్ళు ఉన్నా ఇంతే. 3 పెళ్ళిళ్ళు చేసుకొని 3 పార్టీలతో పొత్తు పెట్టుకోనికే మీరు దరమవుతారు. 3 కుటుంబాలను ఉద్ధరించదాన్ని మీరు దరంగారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలన చూసి మీరు సిగ్గుపడాలా? ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాడు. అసలు అభివృద్ధి దానికి ప్రధానమైనటువంటి నా నిర్వచనం ఏంటంటే, మౌలికమైన వసతులు ఎంత ప్రాధాన్యత ఇస్తాయో పిల్లల విద్యకు అంత ప్రాధాన్యత ఇవ్వడము. అన్నిటికంటే ప్రధానమైంది ఆకలి, ఆయుష్. ఏ మనిషి జీవితంలో అయినా ప్రధానమైంది ఆకలయ్యా. ఇది కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, దేశం లేదు. రోజుకు 3 సార్లు ఏమో పలకరిస్తుంది ఆకలి, రోజుకు 3 సార్లు ఏమో ప్రతి మనిషిని పలకరిస్తుంది ఆకలి. దుర్భరమైంది. ఆ ఆకలితో కొట్టుమిట్టాడే కాలాలు ఇప్పుడు లేవు, పోయినాయి. పోవడానికి కారణం జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు అందరం చేతనే ఈ బుద్ధు నీ దగ్గరికి నా దగ్గరికి పెద్దరెడ్డి గారి దగ్గరికి వచ్చి 2000 1000 రూపాయలు ఆసుపత్రి పోవాలనే వాళ్ళు లేరు. మీకు అట్లా ఉండాలని మీ కోరిక తెలుగుదేశం వాళ్ళకు. బీదోడు బీదోడి ఉండాలా, ఎప్పుడు మన దగ్గరికి వచ్చి 1000 500 అడక తింటాడాలా, మనం చెప్పిన మాట వింటాడాలా. వాని ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండకూడదు, వాని ఇంట్లో టీవీ ఉండకూడదు, వాని ఇంట్లో మోటార్ సైకిల్ ఉండకూడదు, వాని ఇంట్లో కారు ఉండకూడదు, వాడు మన కాడికి వస్తాడాలా. ఇది మీ ఉద్దేశాలు. అది ఉండకూడదు. సామాజిక సాధికారిత రావాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. అన్ని కులాలు అన్ని మతాలకు సామాజికంగా గౌరవం రావాలా, రాజకీయపరమైనటువంటి రాజ్యాంగబద్ధమైన పదవులు రావాలా, ఆర్థికపరమైన వనరులు ఉండాలా, విద్య వారికి అందరికి అందినట్టే అందాలా, అందరూ పిల్లలు చదివినట్టే చదవాలా, అందరి కుటుంబ సభ్యులు డబ్బు లేక చనిపోకుండా బతికినట్టే పేదవాళ్ళ ఇళ్లలో కూడా డబ్బు వల్ల చనిపోకుండా ఉండాలా. అందుకే 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు కుటుంబానికి సంవత్సరానికి. ఇది అభివృద్ధి కాదా? ఏందయ్యా మీ అభివృద్ధి అంటే నాకు అర్థం కావడంలే. 5 నక్షత్రాల హోటళ్ళు, పెద్ద పెద్ద ప్యాలెస్లు, 20-30 భవనాలు కలిగిన అపార్ట్మెంట్స్ కట్టడము, లేకుంటే 4 రోడ్లు వేయడము, ఇదేనా అభివృద్ధి? ఇది కాదు అభివృద్ధి. పేదరిక నిర్మూలనే సరైన అభివృద్ధి. ఆకలికి అలమటించకుండా ఉండడమే సరైన అభివృద్ధి. డబ్బులు లేకుండా మనిషి మరణించకుండా ఉండడమే సరైన అభివృద్ధి. అందరూ సమానంగా విద్యను అభ్యసించేదానికి వసతి కల్పించడమే అభివృద్ధి. ఈ అభివృద్ధే జగనన్న చేసినది. అందుకే జగనన్న సైడే జనం ఉండారు. అందుకే మళ్ళీ 24లో ఆయన్ను 130 140 సీట్లతో మళ్ళీ గెలిపించబోతున్నారు. ఇది మీకు తెలుసు కాబట్టి కడుపులో ఆవాలు పోసుకొని నా కొడుకలారా అల్లాడిపోతున్నారు. అసలు మీ బాధ మీ యావ సూచి అదేం అర్థమవుతుందే? వాలంటీర్లు తిట్టబట్టినారు. ఒకడేమో వాలంటీర్లు చంద్రబాబు నాయుడు ఏమో ఇళ్ళలోకి వచ్చి దొంగతనం చేసి ఎట్లా లేనప్పుడు, లేకుంటే మీ డేటా అంతా సేకరించి ఏమేం చేస్తున్నారు అని అంటాడు. ఆయన పవన్ కళ్యాణ్ ఏమో అసలు మీ ఆడోళ్ళనే ఎగుమతి చేస్తున్నారు వ్యభిచార గృహాలు కానీ అతను మాట్లాడతాడు. ఈ ఊళ్ళో ఉండే ఇన్ఛార్జ్ ప్రవీణ్ ఏమో తాట తీస్తా అంటున్నాడు ఏకంగా ఆడపిల్లలను పట్టుకొని, వాలంటీర్ వ్యవస్థను పట్టుకొని ఆడపిల్లలను పట్టుకొని అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోయినట్టు కొట్టుకుంటూ పోతాడంట. ఏమి వీళ్ళకు నెత్తికి కళ్ళు వచ్చినాయా, కండకావరమా, లేకుంటే పదవి వ్యామోహమా? అసలు వాలంటీర్ నుంచి మీకెందుకంత భయము? చిన్నపిల్లలు 25 ఏళ్ళ 30 ఏళ్ళ పిల్లలు ఎందుకంత భయం మీకు? మీ భయానికి కారణం ఒకటే, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ కొంప ముంచుతాయని, ఆ సంక్షేమ పథకాలు ఇచ్చిన వాలంటీర్లు ఇంటికి పోయి 70 ఏళ్ళకు చెప్పితే మట్టగా మీకు నున్న గుండు కొట్టిస్తారని మీరు భయపడి చేస్తారు నా కొడకలారా. మీరు అంతే, ఏమి లేదు. ఆ భయం ఎత్తుకొని భయపడుతున్నారు. మీరు జగనన్న ఎటుకు ఉచ్చబోసుకుంటున్నారు, వాలంటీర్ ఎటుకు ఉచ్చబోసుకుంటున్నారు. కొంకులమ్మడి మీకు ఉచ్చగారుతుంది మీకు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని రేపొద్దున మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చునే ఆ ప్రతిపక్ష పాత్ర అయినా ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజలకు మేలు చేసేదానికోసం గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తే మీకు మర్యాద దక్కుతుంది. లేకపోతే ఆ కనీసమైన మర్యాద కూడా దక్కదనేది నా అభిప్రాయము. ఏదేమైనా మా సోమవారిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ బాగా అభివృద్ధి చెంది రోడ్లతోనూ, అభివృద్ధి కార్యక్రమాలతోనూ, త్రాగునీటితోనూ, పారిశుద్ధ్యం అదుపులో ఉండి, పేదవారికి డబ్బులు వచ్చి, హెల్త్ కార్డు 25 లక్షలు వచ్చి, వాళ్ళ రుణాలు మాఫీ చేసి అన్ని రకాలుగా పిల్లలు బాగా చదువుకుంటా సంతోషంగా ఉండారు. చాలా మనస్ఫూర్తిగా జగనన్న పట్ల మాకు కృతజ్ఞత బాగుంది. ఈ పంచాయతీ ప్రజలకు ఇంత ప్రయోజనం మేలు జరుగుతూ ఉన్నందుకు, అందులోనూ ఇక్కడ పంచాయతీలో కూడా మాకు ఏకపక్షమైన తీర్పు ఇస్తున్నారు. పాపం 20 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ఏకపక్షమైన తీర్పు. మేము ఏది చెబితే ఎంపీటీసీ అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటే జెడ్పీటీసీ, సర్పంచ్ అంటే సర్పంచ్, మండల సర్వము మాకు అనుకూలంగానే ప్రజలు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి వీళ్ళ పట్ల మాకు చాలా కృతజ్ఞత ఉంది. మేమందరం కూడా వాళ్ళ ఇంట్లో సేవ చేసినా కూడా వాళ్ళ రుణం మేము తీర్చుకోలేము. ప్రశాంతమ్మని సర్పంచ్ చేసినారు, శేఖర్ని సర్పంచ్ చేసినారు, రఘునాథ్ సర్పంచ్ చేసినారు, మా సుబ్బయ్యను జెడ్పీటీసీని చేసినారు, ఈయన మండలాధ్యక్షుడు కాగలిగినారు, మా వాళ్ళు ఎంపీటీసీలు కాగలిగినారు, జెడ్పీ కోఆప్షన్ ఇక్కడి నుంచే కాగలిగినారు మా వాళ్ళే. ఒక్కసారి కూడా మాకు ఓటమి లేకుండా ఇంతమందికి మా వాళ్ళకు పదవులు ఇచ్చి గౌరవించినారంటే ఈ పంచాయతీ ప్రజల యొక్క మా మీద ఉండే ప్రేమ. అందుకే వారికి శతకోటి వందనాలు.